అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలామంది అడుగుతున్నారు నోముల గురించి కాస్త చెప్పమని అడగడం జరుగుతుందండి. ఈ విషయం మీదనే ఈరోజు వీడియో ఉంటుంది. నోములు మనం ఎప్పుడు పట్టాలి, నోములు ఆరంభించే ముందు ఏ నోమును మనం పట్టాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. దానిలో భాగంగా సంపద శుక్రవారం నోము పట్టుకోవాలంటే ఎప్పుడు పట్టుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ కూడా కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళదాము. మనం నోములు నోచుకునేటప్పుడు ఎప్పుడైనా సరే రథసప్తమి రోజున కానీ లేదంటే శివరాత్రి రోజున కానీ మనం పట్టుకోవాలి. అంటే ఈ నోములు ఏవైనా సరే మనం నోచుకునేటప్పుడు రథసప్తమి రోజున కానీ లేదంటే శివరాత్రి రోజు కానీ పట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఇలాంటి నోములు నోచుకునేటప్పుడు అయితే ముందుగా మనం చేయవలసిన ఒక నోము అనేది ఉంది. అదేంటంటే చిత్రగుప్తుడు నోము అనేది మనం నోచుకోవాలి. ఈ చిత్రగుప్తుడు నోము అనేది మన స్త్రీల వ్రతకథ పుస్తకంలో ఉంటుందండి. ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే సౌభాగ్యంగా ఉండాలనే కదా చేసుకుంటారు నోములు. అయితే ఏ నోములైనా సరే మీరు నోచుకునేటప్పుడైతే చిత్రగుప్తుడు నోము అనేది మనం ముందుగానే చేసుకోవాలన్నమాట. ఈ చిత్రగుప్తుడు నోము ఏ రకంగా చేసుకోవాలనేది కూడా పుస్తకంలో ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోవాలనుకుంటే కనుక మీకు దగ్గరలో ఎవరైనా పురోహితులు, బ్రాహ్మణులు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వారి దగ్గరికి వెళ్ళి మేము ఈ రకంగా చేద్దామనుకుంటున్నామండి అని చెప్తే కనుక వాళ్ళు చేయిస్తారు. వివరాలన్నీ కూడా వాళ్ళే చెప్తారు. ఈ చిత్రగుప్తుడు నోముని మనం చేసుకుంటే కనుక మిగతా నోముల్ని ఎప్పుడైనా సరే మనం నోచుకోవచ్చు. అంటే ఎప్పుడైనా చే చేసుకోవచ్చు అనమాట. ముందైతే చిత్రగుప్తుడు నోము అయితే నోచుకోవాలి. ఈ చిత్రగుప్తుడు నోముకి కథ కూడా ఉంటుంది, ఇంకా ఉద్యాపన కూడా ఉంటుంది. పాపపుణ్యాలు చిట్టా రాసేది ఈ చిత్రగుప్తుడే కదా. మనం నోమనేది చేసుకుంటే, అంటే ఈ చిత్రగుప్తుడు నోమనేది మనం చేసుకుంటే మనం చేసిన పాపాలన్నీ పోయి మన చిట్టా రాసేటప్పుడు మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడట. ఈ నోము నోచుకుంటే ఇంకా ఎటువంటి నోములు నోచుకున్నా కానీ ఆటంకాలు రాకుండా అన్ని నోములు నోచుకునే విధంగా మనకు ఒక అవకాశం అనేది వస్తుంది. రథసప్తమి రోజున మీరు చేయలేని పరిస్థితి ఉంటే కనుక శివరాత్రి రోజైనా సరే ఈ నోమును నోచుకోవచ్చు. ఈ నోము ఎలా చేయాలి, విధి విధానాలు ఏంటి అనేది కూడా చెప్తాను. ఈ నోము నోచుకుని కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి కొంత గుర్తు లేదండి, నాకు గుర్తున్నంత వరకు చెప్తాను మీకు, నాకు తెలిసినంత వరకు. ఈ నోముకి కట్టులేని గంప ఒకటి కావాల్సి ఉంటుంది. కట్టులేని గంప అనేది కావాల్సి ఉంటుంది. అలానే బంగారం పెన్ను, వెండితో చేసిన చిన్న రేకులు ఉన్న ఒక పుస్తకం కావాల్సి ఉంటుంది. దాంతోపాటుగానే ఒక చిన్న గంట కూడా అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఎడ్లు తొక్కని వడ్లు కూడా అవసరం ఉంటుంది. ఈ చిత్రగుప్తుడు నోము నోచుకోవడానికి ఇవన్నీ కూడా కంపల్సరీగా అవసరం ఉంటుంది.
ఒకవేళ మీకు దొరకకపోతే ఎడ్లు ముట్టిన ధాన్యం, మనకు నోము చేయించే పూజారులు గారు ఉంటారు కదండి, మీలో ఎవరైనా సరే అంటే చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారికి మీరు డబ్బులు ఇస్తే కనుక వాళ్ళు తీసుకొచ్చి చేయిస్తారు. అంటే పురోహితులతో చేయించే పని అయితే పురోహితులకి కాస్త డబ్బులు ఇచ్చి ఈ రకంగా మీరు తీసుకురండి అంటే వాళ్ళన్నీ తీసుకొస్తారు. ఆ తర్వాత ఆ బుట్టలో ధాన్యం వేసి అందులోనే తాంబూలాన్ని కూడా పెట్టి పంచ ఉత్తరీయం పెట్టి ఈ చిన్న పుస్తకం, అలానే పెన్ను, అలానే గంట, ఇవన్నీ కూడా వెండితో చేసినవి కానీ లేదంటే బంగారంతో చేసినవి కానీ ఉండాలి. అంత స్తోమత లేదండి అంటే కనుక బంగారం షాప్కి వెళ్ళండి, చిన్న చిన్నవిగా వాళ్ళు తయారు చేసి ఇస్తారు ఈ పెన్ను అలానే గంట వీటిని వాటిని మీరు తీసుకురండి. తీసుకొచ్చి చక్కగా ఇప్పుడు చెప్పుకున్న విధంగా చేయించుకు చేసుకున్న తర్వాత మీరు ఎవరి చేతిలో మీరు ఎవరి చేతులతో అయితే మీరు పూజ చేయిస్తున్నారో ఆ పురోహితులకు కానీ, లేకపోతే ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వారికి సంబంధించిన అన్నలకు కానీ అన్నదమ్ములకు కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి వాయనంగా ఇవ్వాలి. ఈ ఇది తాంబూల వాయనాన్ని మగవాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, ఆడవాళ్ళకి కాదు. ఎందుకంటే చిత్రగుప్తుడు పూజ కదా, అంటే చిత్రగుప్తుడు నోము కాబట్టి ఈ తాంబూల వాయనాన్ని మగవాళ్ళకే ఇవ్వాలి. అన్నకు కానీ తమ్ముడికి కానీ అన్న తమ్ముల వరుస వరుస అయిన వాళ్ళకి కానీ, లేదంటే పురోహితుడిని సోదర భావంతో మీరు చేసుకొని అలా అయినా సరే ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ నోము అనేది మనం చేసుకోవాలి. విధి విధానాలు ఎలా చేయాలనేది కూడా వాళ్ళు చెప్తారు. ఈ నోము నోచుకున్న తర్వాతే మీరు ఏ నోము అయినా సరే నోచుకోవచ్చు. అది సంపద శుక్రవారం నోము కావచ్చు, పువ్వు తాంబూలం కావచ్చు, పండు తాంబూలం నోము కావచ్చు, లేదంటే నిత్య శృంగారపు నోము కావచ్చు, దంపతుల తాంబూలం, ఇలాంటివి చాలా ఉంటాయి. స్త్రీల వ్రత కథలో మనకి నూట యాభై దాకా ఉంటాయి. మన స్తోమతను బట్టి, మన శక్తిని బట్టి, మన ఇష్టాన్ని బట్టి ఒక రోజులో చేసుకునే నోములు ఉంటాయి, సంవత్సరంలో చేసుకునేటివి ఉంటాయి, మూడు సంవత్సరాల పాటు, ఐదు సంవత్సరాల పాటు, జీవితకాలం మొత్తం కూడా నోములు నోచుకునేటివి కూడా ఉంటాయి. మీకు ఏదైతే నచ్చిందో దాన్ని బట్టి నోములు అనేటివి చూసుకొని శివరాత్రి రోజున కానీ లేదంటే రథసప్తమి రోజున కానీ పట్టుకోవాలి. ఈ నోము నోచుకునేటప్పుడు మీరు సంపద శుక్రవారం నోము నోచుకోపోతున్నారు, అప్పుడు కూడా మీరు శివరాత్రి రోజున కానీ రథసప్తమి రోజున కానీ చిత్రగుప్తుడు నోము అయిపోయిన తర్వాతనే ఈ నోము అనేది నోచుకోవాలి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ నోము నోచుకునేటప్పుడు అంటే ఈ సంపద శుక్రవారం నోము నోచుకునేటప్పుడు మీరు చక్కగా దేవుడి దగ్గర కూర్చొని గౌరి అష్టోత్తరం చదువుకొని నాలుగు అక్షింతలు తీసుకొని మీరు ఏదైతే నోము నోచుకోపోతున్నారో ఆ రకంగా నోము నోచుకోపోతున్నాను అనే సంకల్పం చెప్పుకొని అక్షింతలు తీసుకొని కథ చదువుకోవాలి. అలా మీరు దేవుడి దగ్గర అక్షింతలు వేసుకొని మీ తల మీద కూడా కాస్త వేసుకోవాలి. ఇక ఆ రోజు నుంచి మీరు నోచుకునే నోము అనేది స్టార్ట్ అయిపోతుంది. అంటే మీరు నోచుకునే నోమును బట్టి అంటే సంవత్సరాలను బట్టి కూడా ఉంటుంది, దాన్ని బట్టి ఉద్యాపన కూడా ఉంటుంది. అలానే ఈ సంపద శుక్రవారం నోముకు కూడా ఉద్యాపన అనేది ఉంటుంది. ఇలా ప్రతిరోజు చదివే కథలు కూడా ఉంటాయండి. అయితే ఈ సంపద శుక్రవారం నోమును ఏంటంటే ఒక ఐదు సంవత్సరాల పాటు చేసుకునే విధంగా ఉంటుంది ఈ సంపద శుక్రవారం నోము.
ఈ సంపద శుక్రవారం నోమును కూడా మనం ఇదే రకంగా ఇప్పుడు చెప్పాను కదండి, అదే రకంగా రథసప్తమి రోజున కానీ శివరాత్రి రోజున కానీ పట్టుకోవాలి. ఇక అప్పటి నుంచి ఎప్పుడైతే మీరు ఈ కథ చదువుకొని అక్షింతలు వేసుకున్నారో అప్పటి నుంచి మీరు ఒక ఐదు సంవత్సరాల పాటు ఈ సంపద శుక్రవారం నోము అనేది మనం నోచుకోవాలి. ప్రతి శుక్రవారం ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని పసుపు రాసుకొని లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తర శతనామావళి అలా మీరు పూజ చేసుకొని ఆ తర్వాత ఈ సంపద శుక్రవారం నోము కథని మీరు ప్రతిరోజు చదువుకుంటూ ఉండాలి. ఈ మీకు వీలుంటే కనుక ప్రతిరోజు చదవండి. ఈ రోజుల్లో చూసుకుంటే కనుక కొంతమంది చదవలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి కనీసం శుక్రవారం శుక్రవారం అయినా సరే చేయండి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అమ్మవారి దగ్గర చక్కగా కూర్చొని అక్షింతలు పట్టుకొని అష్టోత్తరం అంతా అయిపోయిన తర్వాత కథ చదువుకోండి. చదువుకున్న తర్వాత ఆ అక్షింతలు మీ తలపై వేసుకుని ఆ రోజున మీరు నైవేద్యంగా పాయసం కానీ ఏదో ఒకటి అమ్మవారికి పెట్టండి. కంపల్సరీగా పాయసమే పెట్టాలని ఏం లేదు, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టండి. పటికి బెల్లం కానీ ఫ్రూట్స్ కానీ బెల్లం ముక్క కానీ ఏదైనా పెట్టచ్చు. అలా ఆ రకంగా ఇచ్చేసి అమ్మవారికి చక్కగా హారతి ఇవ్వండి. ఈ రకంగా మీరు ఎన్ని సంవత్సరాల పాటు, ఒక ఐదు సంవత్సరాల పాటు చేయాలి. ఇలా అన్ని సంవత్సరాల పాటు మీరు బ్రహ్మచర్యం అనేది పాటించిన అవసరం లేదు. అంటే ఏంటంటే ప్రతిరోజు అని కాదు, ప్రతి శుక్రవారం మాత్రం మీరు బ్రహ్మచర్యం పాటించాలి. తలస్నానం చేయాలి ఆ రోజున. నాన్ వెజ్ కానీ ఉల్లి వెల్లుల్లి కానీ ఇలాంటివి మాత్రం మీరు తీసుకోకూడదు. ఆ రోజున రాత్రి ఒంటిపూట భోజనం మాత్రమే ఆ రోజున తీసుకోవాలి. ఈ రకంగా సంపద శుక్రవారం నోము అనేది మనం నోచుకోవాలి. ఒక్కోసారి కొన్ని కారణాల వల్ల కొన్ని శుక్రవారాలు పోతూ ఉంటాయి. అంటే నెలలో ఒకటైనా పోతుంది. ఎందుకంటే ఆడవాళ్ళకి సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి ఒక శుక్రవారం అయినా సరే పోతుంది. ఎప్పుడైనా శుక్రవారాలు అంటే ఈ సంపద శుక్రవారం నోముల్ని మనం ప్రతి శుక్రవారం చేసుకోవాలి. అలా మీరు ఐదు సంవత్సరాల పాటు ఖచ్చితంగా చేయాలి. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం పోయినట్టు అనిపించింది, స్కిప్ అయింది, ఏదైనా ఊరికి వెళ్ళారు, లేదంటే ఫంక్షన్కి వెళ్ళారు, ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది, అలా మీరు ఒక శుక్రవారం చేయలేకపోతే కనుక దాని ప్రత్యామ్నాయంగా ఒక ఐదు సంవత్సరాల పాటు ఇంకొక సంవత్సరం కలుపుకొని ఎక్స్ట్రా చేయాలని చెప్తారు. ఒక శుక్రవారం మీరు చేయలేకపోయినా ఏదో ఒక శుక్రవారాల్లో చేయలేకపోతే ఇంకొక సంవత్సరం చేయడం వల్ల ఇబ్బంది ఉండదని చెప్తారు, కలిసి వస్తుందని కూడా చెప్తారు. ఈ రకంగా మీరు ఆరు సంవత్సరాల పాటు ఈ నోము నోచుకున్న తర్వాత ఉద్యాపన అనేది కూడా ఉంటుంది. ఉద్యాపన అనేది ఆరు సంవత్సరాలు పూర్తయిపోయిన తర్వాత, అంటే ఐదు సంవత్సరాలు పూర్తి అవ్వకముందు కూడా ఉద్యాపన చేసుకుంటారు. అయిపోయిన తర్వాత కూడా కొంతమంది చేసుకునే వాళ్ళు ఉంటారు. మీకు డబ్బులుండి ఇప్పుడు చేసుకుందాం పర్వాలేదు బాగానే ఉన్నాయి ఇప్పుడు డబ్బులు చేసుకుందాము అనుకుంటే కనుక మంచి రోజులు అనిపించాయి మీకు, అప్పుడు మీరేం చేస్తారంటే ఈ నోముకి ఏంటంటే ఒక ఐదుగురు ముత్తైదులను పిలవాలి. పిలిచే ముందు మీరు ఏం చేస్తారంటే వాళ్ళు తలస్నానం చేయడానికి నలుగు పెట్టుకునే విధంగా ద్రవ్యాలన్నింటినీ కూడా వాళ్ళకి ఇచ్చేసి ఇచ్చిన వాటితో తలంటుకొని స్నానం చేయమని చెప్పి ఇంటికి రమ్మని చెప్పండి.
అలా వాళ్ళు మీ ఇంటికి వస్తారు. ఆ ఐదుగురు ముత్తైదులు వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా మీరు లక్ష్మీ అమ్మవారిలాగా పూజించాలి. చక్కగా బొట్టు పెట్టి, కుంకుమ పెట్టి, గంధం పెట్టి, తాంబూలము ఇవన్నీ కూడా ఇవ్వాలి. కాళ్ళకి కాస్త పసుపు రాసి భోజనం కూడా పెట్టి పంపించాలి. చక్కగా మీరు బ్లౌజ్ పీస్తో పాటు చీరతో పాటు చక్కగా మీరు వెండి భరిణ, అలానే మీ స్తోమతను బట్టి మట్టెలు కానీ అలానే లక్కజోళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని పసుపు కుంకుమ ఇవన్నీ కూడా మొత్తం కలుపుకొని సౌభాగ్య ద్రవ్యాలు అంటారు కదా వీటన్నిటిని వాటన్నిటిని ఇవ్వాలి. మనకి బుక్కులో ఇవన్నీ కూడా ఆల్రెడీ రాసి పెట్టుంటారండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా వాయనంగా ఇవ్వాలి. వెండి కుంకుమ భరిణ మాత్రం తప్పకుండా ఇవ్వాలని చెప్తారు. దీంతో పాటుకుని చీర, బ్లౌజ్ పీసు, నల్ల పూసలు ఇవన్నీ పెట్టి భోజనం పెట్టి తాంబూలంలో ఖచ్చితంగా వెండి భరిణ పెట్టి ఇవ్వాలి. ఉద్యాపన చేసేటప్పుడు ఒకరికి ఎక్కువ పెట్టడం, ఒకరికి తక్కువ పెట్టడం అనే తేడాలు మాత్రం చూపించకండి. అలానే పిండి వంటలను తప్పకుండా చేసి ఎంతో కొంత చేసి భోజనంలో పెట్టి వాళ్ళకి పెట్టండి. ఐదుగురికి ఒకేలాగా మంచిగా పెట్టాలి. చేసుకునేదేదో పెట్టండి, మనం మంచిగా చేసుకోవాలంతే. అంతేగాని ఏదో చేసేసాము అని మాత్రం అనిపించకూడదు. ఈ నోము చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ నోమును ఇష్టంతో చేస్తే కనుక మా చాలా బాగుంటుంది. చాలామంది అడిగారు కాబట్టి ఈ వీడియో నేను చేశాను. ఈ నోము చేసుకునేటప్పుడు ఉద్యాపన ఏ రోజు చేసుకుంటే మంచిదంటే అక్షయ తృతీయ వస్తుంది కదా, ఆ రోజున చేసుకుంటే మంచిది. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున చిన్న దానం చేసినా ఎవరికైనా వాయనంగా చిన్నగా ఇచ్చినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. అందుకని మీకు వీలైతే కనుక అక్షయ తృతీయ రోజున చేయండి. లేదనుకోండి వైశాఖ మాసంలో వచ్చే ఏ రోజైనా సరే చేసుకోండి. అలా కూడా కుదరలేదు, ఏ రోజైనా ఒక మంచి రోజు చూసుకొని వారికి వాయనంగా ఇచ్చుకోవాలి. ఐదుగురు ముత్తైదువుల్ని పిలిచి ఉద్యాపన చేసుకోవాలి. అలానే ఈ నోము నోచుకునేవారు ప్రతి శుక్రవారం తలస్నానం చేసుకోవాలి, ఒంటిపూట భోజనం చేయాలి, ఆ రోజున బ్రహ్మచర్యం పాటించాలి. ఇవన్నీ కూడా ఉంటాయండి. ఒకవేళ స్నానం చేయలేని పరిస్థితి వచ్చింది, మీకు ఏదైనా ఇబ్బంది వచ్చింది, అప్పుడు కనీసం పసుపు రాసుకొని మామూలుగా స్నానం చేసుకొని పూజ చేసుకోవాలి. ఈ నోముని మనస్ఫూర్తిగా చేయాలి. ఈ నోముకు సంబంధించిన కథ కూడా ఉంటుంది కాబట్టి స్త్రీల వ్రతకథ పుస్తకం తీసుకున్నట్లయితే మనకి స్టేషనరీ షాప్లో మనకు దొరుకుతుందండి, బాగానే దొరుకుతాయి, తెచ్చుకోండి. అన్ని వివరాలు దాంట్లో ఉంటాయి. ఈ నోములు ఎందుకు చేసుకుంటారంటే లక్ష్మి అనుగ్రహం కోసం చేసుకుంటారు. కటికి పేదవాడైనా సరే నోము నోచుకున్న తర్వాత, అంటే ఈ నోము నోచుకున్న తర్వాత కనీసం తినడానికి తిండైనా వస్తుంది. అమ్మవారికి ఏ పూజ చేసినా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి, అప్పుడే దాని ఫలితం అనేది ఉంటుంది. ఓకేనండి. ప్రతి ఒక్కరూ కూడా మీకు కుదిరినంతలో మీకు ఎప్పుడైతే సో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మీకు వీలైనప్పుడు ఈ సంపద శుక్రవారం నోము నోచుకోండి. మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనే మాట కూడా చెప్పండి. లైక్ చేయని వాళ్ళు ఇంకా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.